గుంటూరు జిల్లా వడ్లమూడి సమీపంలోని డీవీసీ ఆసుపత్రిలో నూతన కార్డియాక్ ఐసీయూను మంత్రి సత్యకుమార్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర, వైద్యులు, సిబ్బంది హాజరయ్యారు. గత 5 ఏళ్లలో ఆరోగ్య శాఖను అనారోగ్య శాఖగా మార్చారని మంత్రి ఆరోపించారు. మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న ఆసుపత్రిని అణగదొక్కే ప్రయత్నం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రోగి వచ్చిన 35 నిమిషాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందేలా చర్యలు తీసుకుంటామని మంత్రి సత్యకుమార్ తెలిపారు.
అత్యుత్తమ వైద్య సేవలను అందిస్తూ ఈ ప్రాంత ప్రజల మన్ననలు చూరగొంటూ అనేక ప్రాణాలు నిలబెడుతూ ఇవాళ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన ఆసుపత్రిగా ఇది నెలకొనడానికి స్ఫూర్తి ప్రదాత అయిన ధూళిపాళ్ళ వీరయ్య చౌదరి గారిని ముందుగా నేను నివాళులర్పిస్తున్నాను. మామూలుగా రాజకీయ నాయకులు అంటే మనం చూస్తుంటాం, సేవ కేవలం ప్రకటనలకి, ఎన్నికల సమయంలో సేవ గురించి మాట్లాడుతూ తర్వాత అంతా వేరే పనిలో బిజీగా ఉంటుంటారు. అయితే ఒక నాయకుడు సంగం డైరీ అధ్యక్షుడిగా ఉంటూ రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండి ఈ ప్రాంతంలో ప్రజలకు సేవ చేయాలనే ఒక సత్సంకల్పంతో డైరీ ద్వారా రైతుల జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం వారు చేశారు. మామూలుగా పండిత పుత్ర పరమసుంట అంటుంటారు. ఒక గొప్ప వ్యక్తికి పిల్లలు అదే స్థాయిలో ఎదక్కపోవచ్చు. మనం చూస్తున్న చాలా ఉదాహరణలు ఉన్నాయి, నేను ఉదాహరణలకు పోదలుచుకోవాలి. కానీ ఇక్కడ విభిన్నంగా ఏ ఆశయాల కోసం వీరయ్య చౌదరి గారు జీవించారో, ఏ సేవా నిరతితో జీవితకాలం పనిచేశారో ఆ ఆశయాల్ని, విలువల్ని, సేవా భావాన్ని, సామాజిక బాధ్యతని గుర్తించి వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఆయన కుమారుడైన నరేంద్ర గారు చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందించదలుచుకున్నాను.